రైతు సోదరులందరికీ నమస్కారం. వ్యవసాయం యొక్క సమాచారం, సలహాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే రైతే రాజు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వరి నాటు వేసిన 30 లేదా 40 రోజుల తర్వాత వరిలో పచ్చపురుగు మొగి ఎక్కువగా అవుతుంది. దీనిని మనం నివారించడానికి గ్రోమోర్ కంపెనీ వారి మార్వెక్స్ మరియు ప్రచండ ఈ మందుని మనం వరిలో వాడుకోవచ్చు. గ్రోమోర్ కంపెనీ వారి మార్వెక్స్ ఈ మందు వరిలో వచ్చే అన్ని రకాల పురుగులను నివారిస్తుంది. అంటే శనగపచ్చ పురుగు, లద్ద పురుగు, కాయతొలుచు పురుగు, తామర పురుగు, గొంగళి పురుగు, ఆకుచుట్టు పురుగు, ఇలా అన్ని రకాల పురుగులను నివారించడానికి మనం ఈ మందును స్ప్రే చేసుకోవచ్చు. గ్రోమోర్ కంపెనీ వారి marvex prachanda ఈ మందు పురుగు యొక్క గుడ్డు నుండి తల్లి దశ వరకు అన్ని దశలను నివారిస్తుంది. ఈ మందుని మనం 2 స్ప్రేలుగా వాడుకోవచ్చు. ఒకటి వరి వేసిన 15 లేదా 20 రోజుల మధ్యలో స్ప్రే చేసుకోవడం వలన పచ్చ పురుగు మొగని మనం ముందుగానే అరికట్టవచ్చు. లేదా నాటు వేసిన 30 లేదా 45 రోజుల మధ్యలో మనం ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. దీని మోతాదు వచ్చేసి 160 ml per acre. ఇది మార్కెట్లో 160 ml packing మరియు 400 ml packing మనకు అందుబాటులో ఉంటుంది. ఈ మందుని మనం స్ప్రే చేసిన 5 నిమిషాల్లోనే రియాక్షన్ చూపిస్తుంది. ఈ మందు స్ప్రే చేసినప్పుడు ఒకవేళ పురుగుల స్ప్రే చేసిన వెంటనే పురుగు చనిపోవడం కూడా మనం గమనించవచ్చు. మార్వెక్స్ ధర వచ్చేసి మార్కెట్లో 1100 నుంచి 1200 మధ్యలో ఉంటుంది. మరిన్ని వ్యవసాయ సలహాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.